హాయ్, నేను మీ Ramdantala. ఈరోజు నేను తూర్పుగోదావరి జిల్లాలోని శ్రీ తలుపులమ్మ తల్లి అమ్మవారి ఆలయం గురించి వివరిస్తానండి. ఈ ఆలయం కలకత్తా మద్రాస్ నేషనల్ హైవేకి దగ్గరగా తునిపట్నం నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. మనం ఆర్చిలో నుంచి ఈ రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ టోల్ గేట్ ఉంటుందండి. ఈ టోల్ గేట్లో కారుకి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఈ కనిపించే మహిళలేమో మనల్ని కార్లు ఆపి అడుగుతూ ఉంటారు. అక్కడ వంట చేస్తారండి వీళ్ళు. వంట చేసినందుకు పర్ హెడ్కి ఇంత ఛార్జ్ చేస్తారు. ఈ గిన్నెలు ఇవన్నీ వాళ్ళే మనకి సప్లై చేస్తారు, వాళ్ళే క్లీన్ చేసుకుని తీసుకెళ్ళిపోతారు. ఈ కొండ కింద చాలా ప్రైవేట్ రిసార్ట్లు ఉంటాయండి. ఈ మామిడి తోటలు కూడా ఉంటాయి. చాలామంది అక్కడే ఆ తోటల కింద వంటలు అవి చేసుకుని అమ్మవారిని దర్శించుకొని వచ్చేస్తారండి. అమ్మవారు తలుపులమ్మ తల్లి అండి. మనం మనసులో ఏది తలుచుకున్నా అక్కడ జరుగుతుందని వాళ్ళ నమ్మకం. ఈ ఉత్తర ఉత్తరాంధ్ర జిల్లాల్లో కానీ ఉభయ గోదావరి జిల్లాల వాళ్ళు కానీ ఎక్కువగా కొత్తగా వాహనాలు కొన్న వాళ్ళందరూ కూడా ఆ వాహనాలను ఇక్కడికి తీసుకొచ్చి పూజ చేయించుకుంటారు. ఇక్కడ పూజ చేయించుకుంటే ఆ వెహికల్స్కి ఏదైనా యాక్సిడెంట్లు జరగవని వాళ్ళ నమ్మకం. అమ్మవారి ఆలయం రెండు కొండల మధ్యలో ఉంటుందండి. ఒక లోయలాగా ఉంటుంది, ఆ లోయలో ఉంటుంది. అమ్మవారి ఆలయాన్ని కొత్తగా మళ్ళీ రెనోవేషన్ చేస్తున్నారు. అయితే అమ్మవారిని మాత్రం అలాగే ఒక కొండ గుహలో ఉంటుందండి అమ్మవారు. ఆ గుహలోని ఇప్పటికీ అలాగే ఉంది. ఈ కన్స్ట్రక్షన్ అయితే ముందు చేస్తున్నారు కానీ అమ్మవారి విగ్రహాన్ని ఏం చెక్కు చెదరట్లేదనమాట. ఈ దర్శనానికి వచ్చేసి ఉదయం ఐదున్నర గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉంటుందండి. ఆ తర్వాత ఇంకెవరిని ఎలో చేయరు. కొండపైన ఎవరిని ఉండటానికి కూడా ఒప్పుకోరు అనమాట. ఇక్కడ ఉచిత దర్శనం ఉంటుంది. ఇరవై రూపాయల దర్శనం, యాభై రూపాయలు, వంద రూపాయల వరకు ఉంటుందండి దర్శనానికి టికెట్లు. ఇలా అనమాట మనకి. ఇవి రిసార్ట్స్ అండి. వాళ్ళు కొంత ఛార్జ్ చేస్తారు మనకి, అందులో వంటలు అవి చేసుకోవడానికి కానీ అది మనం ఉపయోగించుకున్నందుకు కానీ. ఆదివారాల్లో చాలా ఎక్కువ రష్గా ఉంటుందండి. ఈ రోడ్డుకి ఇరువైపులా తోటలతో పచ్చగా కళకళలాడుతూ ఉంటుందండి. కొండపైకి వెళ్ళే కొద్దీ మనకు అలా ప్రశాంతంగా ఉంటా ఉంటుంది.
రాత్రి ఆరు గంటల తర్వాత ఇక్కడ అమ్మవారు సంచరిస్తారని చెప్తారండి. ఇక్కడ ఒకసారి ఒక పాప తప్పిపోతే ఒకరోజు రాత్రి అంతా అమ్మవారి దగ్గరే ఉందంటండి. ఆ నైట్ అంతా అమ్మవారే కాపాడారని చెప్తారు. ఉదయాన్నే వాళ్ళు వచ్చి చూస్తే ఆ పాప అక్కడే ఉయ్యాల్లో ఊగుతూ ఉందంటండి అమ్మవారి దగ్గర. తలుపులమ్మ తల్లి అమ్మవారిని తలుచుకుంటేనే భయం పోతుందంటారండి. అంత శక్తివంతంగా ఉంటుంది అమ్మవారు. ఇక్కడ ఈ కొండ పైకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ఆర్చి ఉంటుందండి. అక్కడ నుంచి అమ్మవారి మెట్ల మార్గం ఉంటుంది. మళ్ళీ ఓ పక్క నుంచి కొంచెం రోడ్డు కూడా ఉంటుంది అనమాట. దగ్గరలో దాకా వెళ్ళొచ్చు మనం. ప్రస్తుతానికి అమ్మవారి ప్రధాన ఆలయంలో దర్శనానికి అనుమతిస్తున్నారండి. ఇక్కడ ప్రసాదం రవ్వ లడ్డూలు ప్రసాదంగా ఉంటుందండి. పులిహోర రవ్వ లడ్డు ఉంటుంది ప్రసాదం. ప్రతి ఒక్కరూ ఒక్కసారైనా అమ్మవారి ఆలయాన్ని దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ భక్తులు అమ్మవారికి తలనీలాలు కూడా సమర్పిస్తారండి. ఇక్కడ దేవస్థానం వారి కాటేజెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఎవరో ఇక్కడ అమ్మవారికి మొక్కున్నారండి. చూడండి వాళ్ళు ఎలా అమ్మవారికి తీసుకెళ్తున్నారు పొంగళ్ళు. ఇది అమ్మవారి విగ్రహం అండి, బాలాలయం.
ఇక్కడ నుంచి ఇంకా కొంచెం పైకి వెళ్ళాలండి మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళాలంటే. ఇది రాజగోపురం నమూనా అండి. ఇది పైన అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ మధ్యలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. చాలా పెద్దగా చక్కగా ఉంటుందండి అమ్మవారి విగ్రహం. ఇంక ఇక్కడ ఈ వంటలు అవి చేసుకుంటున్నారు చూడండి కింద. ఇంక ఇక్కడ షాపులు అవి ఉన్నాయండి. ఇక మనం పార్కింగ్ ప్లేస్కి వచ్చేసాము, ఇంకా బయలుదేరామండి. Thank you.